నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. మొన్న కేసీఆర్ గారు బయటికి వచ్చి brs భవన్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి నియోజకవర్గ ఎమ్మెల్యేలతోటి ఎల్పీ మీటింగ్ పెట్టినప్పుడు కేసీఆర్ గారు కొంత ప్రభుత్వం యొక్క వైఫల్యాల మీద మాట్లాడడం జరిగింది. కానీ ఎక్కడ రేవంత్ రెడ్డి గారి పేరు తీయలే. కానీ రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పేరు తీసుకోలేదు. నన్ను అసలు కొట్టకుండానే కొడతా ఉన్నారు, తిట్టకుండానే తిడతా ఉన్నారు, తొక్కకుండానే తొక్కేస్తా ఉన్నారు కేసీఆర్ గారు. నేను ఏం చేయాలి, ఎట్లా బతకాలి, నా పరిస్థితి ఏందని చెప్పేసి మొత్తం కోపం ktr గారి మీద, కేసీఆర్ గారి మీద అక్కసు వెలగక్తా ఉన్నారు కొడంగల్ మీటింగ్లో. సర్పంచుల ఆత్మీయ సమ్మేళనం ప్రోగ్రాం పెట్టుకొని సర్పంచ్ల విధి విధానాలు ఏంది, గ్రామ పంచాయతీని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, మీరు గ్రామ పంచాయతీకి ఏ నిధులు ఇవ్వబోతున్నారు, నెక్స్ట్ డెవలప్మెంట్ కార్యాచరణ సర్పంచ్లతోటి మాట్లాడమంటే ఆ మీటింగ్లో కేసీఆర్ గారి మీద, ktr గారి మీద కోపాన్ని, అక్కసును వెళ్ళగక్తా ఉన్నారు. ఆయన లోపల ఉన్న ఫ్రస్ట్రేషన్ని బయట పెట్టుకుంటా ఉన్నారు. ఏం చెప్తున్నారంటే మొదటి పాయింట్ ఏం చెప్తున్నారు, నా మీద నూట ఎనభై రెండు కేసులు పెట్టి నా కుటుంబ సభ్యులకు, నా యొక్క బంధుమిత్రులకు చాలా ఇబ్బందులు పెట్టిరని చెప్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు, మీరేమైనా స్వతంత్ర ఉద్యమంలో పోరాడిరా నూట ఎనభై రెండు కేసులు కావడానికి? మీరేమైనా రైతుల పక్షాన కొట్లాడిరా? తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన కొట్లాడిరా? తెలంగాణ రాష్ట్రం యొక్క ఉద్యమంలో మీరున్నారా? లేక ఉద్యమంలో మీరు పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని ఏమైనా సాధించారా? మీరేం చేశారని చెప్పేసి నూట ఎనభై రెండు కేసులు మీ మీద ఉన్నాయో మీరు సమాధానం చెప్పాలి. ఆ ఉన్న కేసులు ఏందో సెక్షన్తో సహా ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. మీరు లంగా పనులు చేసి, మీరు దొంగ పనులు చేసి, మీరు లత్కో లత్కోర్ పనులు చేసి, బ్లాక్మెయిల్లు చేసి, ల్యాండ్ రాబరీలు చేసి, మనీ రాబరీలు చేసి, ల్యాండ్ గ్యాబరింగ్ చేసి, ఇవన్నీ పనికి మాలిన పనులు చేసినందుకే ఓటుకునేటు కేసులలో రెడ్ హ్యాండ్గా దొరికితేనే ఇప్పటిదాకా మీ మీద అయిన కేసులు నూట ఎనభై రెండు. మీరేదో భారతదేశ స్వతంత్ర పోరాట యోధులు లెక్క నేను స్వతంత్రం పోరాటంలో పాల్గొంటే నా మీద నూట ఎనభై రెండు కేసులు పెట్టినట్టు గొప్పగా చెప్తా ఉన్నారు. లత్కోర్ పనులు చేస్తే కేసులు పెట్టారా మరి? పాయింట్ నెంబర్ టూ, కేసీఆర్ గారిని నేనేమన్నా అన్నానా అని అంటారు. మరి కేసీఆర్ గారు మొన్న బాత్రూంలో అన్ఫార్చునేట్లీ జారి పడితే ఒక పెద్ద ఆయన మీరేమన్నారు, నడ్డిరిగింది, ముడ్డిరిగింది, పండబెట్టి తొక్కుతా, చెట్టుకి ఏలాడదీసి కొడతా, పేగులు తీసి మెళ్ళేసుకుంటా, తొండలు తీసుకొచ్చి లాగులలో వదులుతా అని మాట్లాడిన మూర్ఖులు మీరు కాదా? ఈరోజు ఏమంటున్నారు, కేసీఆర్ గారు రెండు సంవత్సరాలు ఫామ్ హౌస్లో కూర్చొని తోలు ఎట్లా తీయాలో నేర్చుకున్నారంట. నేను షేక్పేట్ మటన్ కొట్టు మస్తాన్ గానికి చెప్పి రోజు ఒక మేకను కోసి తోలు ఎట్లా తీస్తాడో తీసిన తర్వాత బోటి తలకాయలు ఇమ్మని చెప్తా అంటారా? అవహేళనగా మాట్లాడతారా? కేసీఆర్ గారు తోలు తీయడం ఏ విధంగా ఉంటుందో ఢిల్లీలో ఉన్న మీ సోనియమ్మని అడుగు. కేసీఆర్ గారు తోలు తీస్తే ఏ విధంగా ఉంటుందో మీ యొక్క గురువు గారు చంద్రబాబు నాయుడు గారిని అడుగు. కేసీఆర్ గారు తోలు తీస్తే ఏ విధంగా ఉంటుందో ఆంధ్ర పెత్తందారులను అడుగు, ఢిల్లీలో ఉన్న పెద్దలను అడుగు. కేసీఆర్ గారు తోలు తీస్తే ఏ విధంగా ఉంటుందో వాళ్ళు చెప్తారు. వాళ్ళందరినీ ఏకకాలం తోలు తీసి మూల కూర్చోబెడితే పండబెట్టి తొక్కితే తెలంగాణ వచ్చింది. అది నీకు తెలియదు బిడ్డకి రేవంత్ రెడ్డి గారు, అది మీకు తెలియదు. మీరు అది తెలుసుకొని మాట్లాడండి. కేసీఆర్ గారు వీళ్ళందరి తోలు తీస్తున్నప్పుడు మీరు తెలంగాణ ఉద్యమకారుల మీద గన్ను పెట్టుకొని పరిగెత్తుకుంటూ పోతున్నారు. మీరు తెలంగాణ ఉద్యమ ద్రోహులు, తెలంగాణ ఉద్యమ వ్యతిరేకి, తెలంగాణ వ్యతిరేకి కదా మీరు. పాయింట్ నెంబర్ త్రీ, కేసీఆర్ గారు తోలు తీయడం నేర్చుకున్నారు, తోలు తీయడానికి మటన్ కొట్టు మస్తాన్ దగ్గర పంపిస్తానని మీరు అంటున్నారు. మరి మీరు మీరు మాట్లాడిన ప్రతిసారి లాగులలో తొండలు వదులుతా, లాగులలో తొండలు వదులుతా అంటున్నారు కదా. మరి మీరు ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రియా లేక ఈ తొండల ఫ్యాక్టరీకి ఓనరా? ఆ తొండలది మీరేమైనా ఈకలు పీక్తా ఉన్నారా? తొండల తోలు తీస్తా ఉన్నారా? అసలు మీకు తొండలకు ఉన్న అవినాభావ సంబంధం ఏంటో రేవంత్ రెడ్డి గారు చెప్పండి. పాయింట్ నెంబర్ ఫోర్, కేసీఆర్ గారికి ఏదో మీరు మర్యాద ఇస్తున్నట్టే చెప్పి ఏమంటున్నారు? మల్లన్న సాగర్లో దూకి జావు, ఊరేసుకొని జావు, నేను నల్లమల్ల అడవులకి వెళ్ళి వచ్చినా, నేను అమెరికాలో బాసనలు దోముకొని రాలే. ఆ రోజు ktr గారు అమెరికాలో బాసనలు దోముతున్నప్పుడు మీరు బాత్రూమ్ కడుగుతున్నారా పక్కన? మీకెట్లా తెలుసు బాత్రూమ్ బాసనలు దోమినట్టు? ఈ పనికి మళ్ళీ ముచ్చటేంది? నేను నల్లమల్ల అడవులకి వెళ్ళి వచ్చినా అంటున్నారు. అసలు నల్లమల్ల అడవులకి రేవంత్ రెడ్డి గారికి సంబంధం ఏంది? అసలు రేవంత్ రెడ్డి గారు నల్లమల్ల అడవులకి ఎందుకు పోయిండు? అసలు నల్లమల్ల అడవులకి కొండారెడ్డిపల్లికి ఎంత దూరం ఉన్నది? ఇవన్నీ వేస్ట్ పంచాయతీలు, వేస్ట్ ముచ్చట్లు. ఇప్పటికీ నల్లమల్ల అడవి నల్లమల్ల ఏ బేసంలో వస్తుందో తెలియని మీరు ఈరోజు నేను నల్లమల్ల పులిబిడ్డనని మాట్లాడుకుంటూ ఉంటారా? మీరే చెప్పారు కదా, మా తాత పటేల్, మా ముత్తాత పటేల్, మా నాయన పటేల్. మీరు పటేల్ కాలే, వాళ్ళందరూ పోలీస్ పటేల్ అయ్యారు. మీరెందుకు కాలే? ఎందుకంటే మీరు పొట్టిగా ఉన్నారు కాబట్టి కాలే. ఇంకా నేను అంతకంటే ఏం చెప్పలేను మీకు. ఇవన్నీ ఉత్తమ ముచ్చట్లు మానే. పాయింట్ నెంబర్ ఫైవ్, మొన్న కేసీఆర్ గారు మాట్లాడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఎక్కడా మైక్ ముందు ఉంటలేడని చెప్పిన మాట వాస్తవం. మీ ఎమ్మెల్యేలు మంత్రులు వచ్చి ఇష్టం వచ్చినట్టు కారు కూతలు కూసిపోయింది కూడా వాస్తవమే. కానీ ఈరోజు మీరు బయటికి వచ్చి ఏం మాట్లాడుతూ ఉన్నారు? మీ యొక్క ఫ్రస్ట్రేషన్ని బయట పెడతా ఉన్నారు. మీరేమైనా సబ్జెక్ట్ మాట్లాడుతూ ఉన్నారా? ktr గారిని ఏమంటున్నారు మీరు? పేడముత్తి బోడిలింగమా? మూతి మొగాల గురించి మీరే మాట్లాడాలి. అవు, మీరు మహేష్ బాబు లెక్కనున్నారు, మరి టాలీవుడ్ హీరో లెక్కనున్నారు, బాలీవుడ్ హీరో లెక్కున్నారు. మీరు హాలీవుడ్కి వెళ్ళండి, వేరే వాళ్లకు పేడమిత్తి బోడ బోడిలింగమ్మ. ఈరోజేమో సవాల్ విసురుతున్నా, రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో టూ థర్డ్ మెజారిటీతోటి congress పార్టీ అధికారంలోకి వస్తుంది, నేనే ముఖ్యమంత్రి ఉంటా అని చెప్తారా? మరి రేవంత్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిదిలో ఇసిన సవాల్ ఏడికిపోయింది? అది రెండు వేల పద్దెనిమిదిలో కొడంగల్లో ఓడిపోతే శాశ్వతంగా రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పిన మూర్ఖులు ఎవరు మళ్ళా? మీరు కాదా? ఈరోజు మళ్ళీ మీరు సవాల్ విసురుతున్నారా? అసలు మీరు సవాల్ విసురుతుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు విని, మీ కార్యకర్తలు విని, ఎదురుగున్న సర్పంచ్లు విని నవ్వుతూ ఉన్నారు. ఒకసారి చూడండి, ఎవరైనా క్లాప్స్ కొడుతున్నారేమో. Point number six, Revanth Reddy గారు ఒక శపథం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు రాజకీయాల్లో ఉన్నంతకాలం కేసీఆర్ గారిని, brs పార్టీని ఇంకా అధికారంలోకి రానియను, అదొక కళ అని చెప్తా ఉన్నారు. ఇంకో గొప్ప మాట ఏంటంటే అసెంబ్లీలో మేము ఓడగొట్టినాం, పార్లమెంట్లో మేము గుండు సున్నా ఇచ్చినాం అంటున్నారు. అసెంబ్లీలో ఓడిపోవడానికి మీరు ఇచ్చిన దొంగ హామీలు, ప్రజలు మిమ్మల్ని నమ్మిరు, మీరు ఇచ్చిన దొంగ హామీలు హర్రాస్ పాటలు పాడినట్టు ప్రజల నెత్తి మీద ఆరు గ్యారెంటీల పేపర్లు రుద్దిరు. అది మోసము దగ అని చెప్పి ప్రజలు అర్థం చేసుకురు. ఇంకా పార్లమెంట్ ఎలక్షన్లు అంటారా, ఎనిమిది మంది ఎంపీలు గెలిచిరు కదా, ఏడున్నారు మీ ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారా, చచ్చిపోయిండ్రా? మరి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి వ్యతిరేకంగా ఎక్కడ మాట్లాడలేదు. కాటన్ ఈ పత్తి రైతులు ఏడుస్తూ ఉన్నప్పుడు సీసీఐకి వ్యతిరేకంగా ఎక్కడ మాట్లాడలేదు, రోడ్డు మీద ధర్నా చేయలే. ఉన్నారా, చచ్చిపోయారా మీ ఎనిమిది మంది ఎంపీలు?
ఇంకా జూబ్లీ హిల్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు మీరు. జూబ్లీ హిల్స్లో నిజాయితీగా మీరు గెలిచిరా? అది నైతిక గెలిపేనా? తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం చూసిరు. రెండు వందల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మంది మార్బలం, పోలీసు దౌర్జన్యము, రౌడీయిజము అన్నీ చేసి దొంగ ఓట్లు వేపించి రిగ్గింగ్లు చేసి గెలిచిరు కదా. రాష్ట్ర ప్రజలను అడగండి, మీరు మాట్లాడేది కాదు. ఇంకా ముందు వచ్చే సర్పంచ్ ఎలక్షన్లలో పన్నెండు వేల ఏడు వందల ఆరు సర్పంచ్ స్థానాలలో ఎనిమిది వేల మూడు వందల ముప్పై రెండు గెలిచినామంటారా? మరి నాలుగు వేల చిల్లర brs పార్టీ కూడా గెలిచింది కదా. అధికారంలో మీరున్నారు, బ్రహ్మాండమైన పరిపాలన చేస్తున్నప్పుడు మొత్తం పన్నెండు వేలకు పైగా మొత్తం మీరే గెలిచేది ఉండే. అవి నాలుగు వేల చిల్లర ఎందుకు గెలిచిరు brs brs పార్టీ వాళ్ళు? అక్కడ మీ ఫెయిల్యూర్ కనిపిస్తలేదా? పనికి మళ్ళా ముచ్చట్లు ఆపండి రేవంత్ రెడ్డి గారు. ఇవన్నీ కళ్ళు కాంపౌండ్ దగ్గర మాట్లాడడానికేనే బాగుంటాయి. Point number seven, Revanth Reddy గారు నీతులు మాట్లాడుతున్నారు అన్ను. కల్వకుంట్ల కవిత గారు వాళ్ళ ఏదైతే కేసీఆర్ గారు అల్లుడు ఉన్నారో వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేసిరా, కవిత గారు ఏం మాట్లాడిరా, వాళ్ళ కుటుంబ సమస్యలు వాళ్ళు మాట్లాడుకుంటారు. మీరు మధ్యలో బ్రోకర్ అయితే కాదు కదా. మీరేమన్నా తెలంగాణ జాగృతికి ఏమైనా అధికార ప్రతినిధా? గవన్నీ మీకెందుకు? మీ కుటుంబ సమస్యల గురించి మీరు మాట్లాడుకోండి. తిరుపతి రెడ్డి గారి కూతురు పెళ్లికి మీరు కుటుంబ సమేతంగా ఎందుకు వెళ్ళలేదు మీరు చెప్తారా? అది మాకు అవసరం లేదు, మేము మిమ్మల్ని అడగం. మరి కొడంగల్ సంతల్లో వచ్చి బర్రెలు కొనుక్కోండి, బర్రెలు కాసుకోండి, వచ్చి మాట్లాడుకోండి అని పనికి మళ్ళీ ముచ్చట మాట్లాడుతూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ గారు బర్రెలు కొనుక్కుంటారు, మీరు తొండల్ని కొనుక్కోండి. ఎందుకంటే తొండలకు బ్రాండ్ అంబాసిడర్ అయిపోయారు మీరు. బ్రాండ్ అంబాసిడర్ ఎవరు తొండలకంటే రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. మరి మీరు కూడా తొండల్ని కొనుక్కోండి. ఈ పనికి మళ్ళీ ముచ్చట్లు ఆపి ప్రజలకు ఉర్రుతలుగుచ్చే స్పీచ్లు ఆపి పరిపాలన మీద దృష్టి పెట్టండి. నీళ్లు, నిధులు, నియామకాలు మీరు ఇచ్చిరా? మీరు ఏవైతే షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి అని మాట్లాడుతూ ఉన్నారో షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ లక్ష రూపాయలు ఎప్పుడు ఇస్తున్నారు? మీరు బంగారం అయితే ఇయ్యలే, ఎప్పుడు ఇస్తున్నారు? పిల్లలు పుట్టి కేసీఆర్ కిట్టు దూసుకునే తీసుకునే టైంలో మీరు లక్ష రూపాయలు ఇస్తూ ఉన్నారు. అంటే దాదాపు సంవత్సరం నుంచి సంవత్సరంన్నర టైం పడుతుంది. మీరా నీతులు మాట్లాడేది?